జూన్ నాలుగో తారీఖున జరగబోయే విజయోత్సవ ర్యాలీని మరి ముందే తెలుసుకుంటున్నామా అనే విధంగా ఉంది. నిజంగా ఆ విధంగా ఉంది. ఏ పార్టీ కూడా ఇంత పెద్ద ర్యాలీని కూడా నిర్వహించలేదు. ఇది చూసి వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తాలా అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఆలోచన చేస్తే కొన్ని స్కీముల గురించి అందరు కూడా చెప్పడం కూడా జరిగింది. నీకు ముఖ్యంగా చెప్పాల్సింది ల్యాండ్ స్కీమ్ ఉంది, ల్యాండ్ యాక్ట్ గురించే మీకు చెప్పాలా. మరి ఈ మధ్య జగన్ గారు, జగన్ ప్రభుత్వము ల్యాండ్ యాక్ట్ లో మరి కొత్తగా యాక్ట్ తీసుకొని రావడం జరిగింది. మన ఇంట్లో పాస్ పుస్తకాలు ఉంటాయమ్మా. మన తండ్రి, మన తండ్రి, మన తాత, మన జేజనాయన, మన వాళ్ళు సంపాదించినటివి మన పేర్లు ఉంటాయి, మన ఫోటోలు ఉంటాయి. అదేదో మన కుటుంబంలో జన్మించినట్టు ఆయన మన.